పతంజలి అంటే అసలు జనరలీ తెలియని వారు అంటూ ఎవరు ఉండరు. పతంజలి అనే పేరు ఆర్ బ్రాండ్ వినగానే మనకు ఒకటే పేరు గుర్తొస్తుంది, అది రామ్దేవ్ బాబా, యోగా రామ్దేవ్ బాబా. సో పతంజలి ఫుడ్కి బ్రాండ్ అంబాసిడర్ ఎవరూ లేకుండానే హ్యాపీగా రామ్దేవ్ బాబానే పతంజలికి బ్రాండ్ అంబాసిడర్. మనందరికీ తెలుసు, చాలామంది ఈ ప్రోడక్ట్స్ని వాడున్నాం. అన్నిట్లో అంటే బిస్కెట్స్ దగ్గర నుంచి కాస్మెటిక్స్ వరకు అండ్ మందుల వరకు, ఇట్లా రకరకాల రోగాలకు సంబంధించిన మందులు కూడా ఆయన ఉత్పత్తి చేయడం అండ్ దానికి సంబంధించి మీరు ఇవి వాడితే మీకు తగ్గిపోతాయి అని చెప్పడం, ఆయన డైరెక్ట్గానే అంటే ప్రింట్ కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా, then digital మీడియాలో ఈ యాడ్స్ అయితే మనకు ఫ్రీక్వెంట్లీగా మనం అందరం చూసే ఉన్నాం. అయితే ఈరోజు పతంజలి గురించి కోర్ట్ అయితే కొంత ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. ఇదే కొంత షాకింగ్గా కూడా ఉంది. ఎందుకంటే కోర్టు ఒకటే చెప్పింది, ఓకే ఆయుర్వేదిక్ మెడిసిన్స్ బాగానే ఉన్నాయి, ఎవ్రీథింగ్ is good, వాడిన వాళ్ళు వాడచ్చు, ఎట్లాంటి ఇష్యూ లేదు అని. కానీ ఈరోజు కోర్టు మరోసారి, యాక్చువల్లీ ఇది నవంబర్ 21 లాస్ట్ ఇయర్ కూడా సుప్రీంకోర్టు ఒక మాట చెప్పింది పతంజలి ప్రోడక్ట్స్కి సంబంధించి. ఒకటి, మీరు చెప్తున్నటువంటి యాడ్స్లో ఏవైతే రిజల్ట్స్ చూపెడుతున్నారో ఆర్ యాడ్స్లో ఈ రోగం అసలు మొత్తంకే నయం అవుతుంది అన్నటువంటి మాట ఏదైతే చెప్తున్నారో ఇది ఏమాత్రం కరెక్ట్ కాదు. మీరు అడ్వర్టైజ్మెంట్లో చెప్తున్నట్టుగా మొత్తం రోగాలు ఏమీ నయం కావట్లేదు అని మీ మీద కంప్లైంట్ వచ్చింది కాబట్టి మేము విచారణ చేశాము, ఆ ప్రకటనలు ఆపండి అని మీకు గతంలోనే చెప్పాము. కానీ ఇప్పటికీ కూడా పతంజలికి సంబంధించి ఈ మందులు వేసుకుంటే మీకు రోగాలు తగ్గిపోతాయి, మొత్తంగా మాయమైపోతాయి అనేసి మీరు చెప్తున్నారు. గతంలోనే ఆ యాడ్స్ ఆపండి అని మేము చెప్పాం, అయినా సరే మీరు ఇంకా ఆపట్లేదు ఎందుకు అనేటువంటి క్వశ్చన్ ఈరోజు అడగడం జరిగింది. యాక్చువల్లీ ఈ కేస్ ఏంటి అని అంటే, పతంజలి అనేది ఒక ఆయుర్వేదిక్ ప్రోడక్ట్స్, అందులో చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి. అట్లాగే కోవిడ్ టైంలో కూడా మనందరికీ తెలుసు, కోవిడ్ వ్యాక్సిన్స్ మనం అందరం తీసుకున్నాం. కేంద్ర సర్కార్ Covid vaccines 1, 2 and even booster dose కింద థర్డ్ డోస్ కూడా ఇచ్చింది, మ్యాండేటరీ చేసింది, కంపల్సరీగా వేసుకోవాలి అన్నటువంటి మాట చెప్పింది. ఇదే సందర్భంలో పతంజలి కూడా తన ప్రోడక్ట్స్ని ప్రమోట్ చేసుకోవడానికి మీరు వ్యాక్సిన్ కూడా అక్కర్లేకుండా మా దగ్గరనే మందులున్నాయి, అవి వాడితే చాలు, మీకు ఎట్లాంటి వ్యాక్సినేషన్ కూడా అవసరం పడదు, పూర్తిగా కోవిడ్-19 అనేది అసలు మీకు రాదు అన్నటువంటి మాట అప్పుడు పతంజలికి సంబంధించిన అడ్వర్టైజ్మెంట్లో మనం పెద్ద ఎత్తున చూసాం. అది స్వయంగా రామ్దేవ్ బాబానే వచ్చి చెప్పడం కూడా జరిగింది. ఆ ప్రోడక్ట్స్ని వాడిన వాళ్ళు కూడా కోవిడ్కి సంబంధించి మరి తగ్గిందా లేదా, లేకపోతే వాళ్ళు వ్యాక్సిన్ వేసుకున్నారా లేదా, ఈ ఇన్ఫర్మేషన్ అయితే మనకు తెలియదు. కానీ బట్ ఈ అడ్వర్టైజ్మెంట్ మాత్రం పతంజలి నడిపింది. సో దీనిపైనే అభ్యంతరం వ్యక్తం చేస్తూ యాక్చువల్లీ అలోపతి వాళ్ళు వాళ్ళ మీద ఒక కేసు అయితే నమోదు చేయడం జరిగింది. వీళ్ళు ఇట్లా తప్పుడు ప్రచారం చేస్తున్నారు, దీనివల్ల చాలామంది కోవిడ్ వ్యాక్సిన్కి సంబంధించి వ్యాక్సినేషన్ చేసుకోవట్లేదు, ఇది అభ్యంతరకరం, కేంద్రం ఏదైతే ఆదేశాలు జారీ చేసిందో దాన్ని ధిక్కరించడం అనేటువంటిది వీళ్ళ మీద కేసు. సో ఆ యాడ్స్ ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా మీరు ఆపేయండి అని నవంబర్ 21, 2023లో, అంటే లాస్ట్ ఇయరే వాళ్ళని ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. కానీ ఎక్కడ కూడా వాళ్ళు యాడ్స్ ఆపలేదు, ఇంకా కూడా యాడ్స్ రన్ అవుతూనే ఉన్నాయి. పతంజలి ప్రోడక్ట్స్కి సంబంధించి ఏవైతే ఈ డౌట్స్ ఏవైతే ఉన్నాయో అవి క్లారిఫై అయ్యే వరకు మీరు అలోపతి మీద మీరు తప్పుడు ప్రచారం చేస్తున్నారు అని అభ్యంతరం వ్యక్తం చేస్తూ కేసు పడిన తర్వాత అండ్ మీరు ఆదేశించిన తర్వాత కూడా ఈ యాడ్స్ are ప్రకటనలు ఆగట్లేదు పతంజలికి సంబంధించి అని మళ్ళీ ఈరోజు కోర్టు ముందుకి వెళ్తే కోర్టు ఒకటే చెప్పింది, మీరు మా ఆదేశాలని ధిక్కరించడం ఏంటి, ఇది చాలా తప్పు, మీ వల్ల దేశం మొత్తం ఒక రకంగా మోసపోయింది, ఇట్లాంటి యాడ్స్ చేసి మీరు లక్షల మందిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, కానీ ఇది తప్పుడు ప్రచారం కాదా అన్నటువంటి మాట ఈరోజు సుప్రీంకోర్టు ధర్మాసనమే అడిగినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. సో రామ్దేవ్ బాబా కంపెనీపై అయితే ఒక రకంగా సుప్రీంకోర్టు ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. మీరు చాలా మందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారు కాబట్టే మీ ప్రచారాలు నమ్ముతూ ఆ ప్రోడక్ట్స్ని వాడితే గనక రోగాలు అసలు తగ్గట్లేదు అనేదే ఇక్కడ కంప్లైంట్. అదంతా నిరూపణ అయిన తర్వాత మీరు కావాల్సి వస్తే ఆ ప్రకటనలు చేసుకోండి, కానీ ఒక ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది, దానికి సంబంధించి ఇంకా నివేదిక రావాల్సి ఉంది, ఇట్లాంటి టైంలో మీ ప్రకటనలు ఆపండి అని చెప్పిన తర్వాత కూడా మీరు ఏమాత్రం పట్టించుకోకుండా కోర్టుని ధిక్కరిస్తూ మీరు ఇంకా ప్రకటనలు చేస్తున్నారు, ఇది చాలా తప్పు అనేటువంటి మాట చెప్పింది. కానీ ఇక్కడ మనకు అర్థమవుతుంది ఏంటి అంటే రామ్దేవ్ బాబా యోగా గురువు అండ్ ఆయన ప్రవచనాలు ఎట్లుంటాయో మనందరికీ తెలుసు, హెల్త్కి సంబంధించి ఆయన చెప్తూ ఉంటారు. అట్లాంటిది పతంజలి ప్రోడక్ట్స్కి సంబంధించే ఒక డౌట్ రైజ్ అయినప్పుడు నిజంగానే బాబా గారు కూడా ఒక స్టెప్ ఆలోచించి ఈ యాడ్స్ మాత్రమే కదా ఆపమంది, సో యాడ్స్ ఆపితే ఏమవుతుంది, పతంజలి ఆల్రెడీ మార్కెట్లో వెళ్ళిపోయింది, చాలామంది వాడేవాళ్ళు వాడుతున్నారు, యాడ్స్ వల్లే మీకు కొంతవరకు పెరగొచ్చు, నో డౌట్ ఎట్ ఆల్. ఇప్పుడు డిజిటల్ మార్కెటింగ్ కావచ్చు, లేదంటే ఎనీ అడ్వర్టైజ్మెంట్ని చూసి ఇంకా కొత్త వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. కానీ ఇప్పుడు మీ ప్రోడక్ట్స్ మీదనే డౌట్ ఉంది కాబట్టి ఒకవేళ నిజంగానే ఆ మందులు వాడితే ఒకవేళ రోగం తగ్గకపోతే దానికి బాధ్యులు ఎవరు అనేటువంటిది క్వశ్చన్ చేస్తున్నారు. సో దాన్ని పూర్తిగా నిరూపించిన తర్వాత మా ప్రోడక్ట్స్ వల్ల నిజంగానే తగ్గుతుంది అని నిరూపణ అయిన తర్వాత డెఫినెట్లీ మీరు యాడ్స్ కావచ్చు, ఇంకేమన్నా చేసుకోవచ్చు, కానీ ఇప్పటికి మాత్రం ఆపండి అనేటువంటి మాట మాత్రం చెప్పింది. సో ఈరోజు అయితే ధర్మాసనం కొంతవరకు అయితే పతంజలి ప్రోడక్ట్స్ మీద కొంత ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. పతంజలి ఇన్ the sense ఇంకా రామ్దేవ్ బాబా మీదనే ఆగ్రహాన్ని కొంతవరకు వ్యక్తం చేసింది. అలోపతిని కించపరుస్తున్నారు, ఆయుర్వేదిక్ నమ్మే వాళ్ళు నమ్మొచ్చు, కానీ అలోపతిని కించపరచడం ఏమాత్రం కరెక్ట్ కాదు అనేదే వాళ్ళ కంప్లైంట్. కాబట్టి అలోపతికి సంబంధించిన వాళ్ళే కేసేశారు. సో వాళ్ళకు అభ్యంతరాలు ఉన్నప్పుడు మీరు ఆపాల్సిందే అన్నటువంటి మాట మరోసారి చెప్పింది. మరి ఇప్పటికైనా పతంజలికి సంబంధించిన యాడ్స్ ఆగుతాయో లేదో చూడాలి. బట్ ఫర్దర్గా విచారణ మాత్రం మార్చ్ 15th వరకు వాయిదా వేసిన సిట్యుయేషన్ కనిపిస్తోంది. కానీ ఒక రకంగా నిజంగానే పతంజలి అనేది గ్రౌండ్ లెవెల్లో తెలియని వాళ్ళు అంటే ఎవరు ఉండరు. బాబా రామ్దేవ్ అనే బాబాకి సంబంధించి తెలియని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు. పతంజలికి సంబంధించి స్పెషల్ స్టోర్సే ఉన్నాయి, చాలామంది వాటికి అలవాటు పడిపోయారు, చాలామంది వాడుతున్నారు కూడా. కానీ ఇట్లా మరి కోర్టులో కేసు పడ్డప్పుడు కొంతవరకు సంయమనం పాటిస్తూ కోర్టుకి ఒబే చేస్తూ వాళ్ళ ఆదేశాలను పాటిస్తే ఇంకా బాగుంటుంది అనేది సాధారణ పబ్లిక్ యొక్క అభిప్రాయం కూడా.